హలో అండి అందరికీ, welcome to my channel Rama sarees. ఈరోజు వచ్చేసి మంచి ఆఫర్ శారీస్ తీసుకొచ్చేసానండి. మనమైతే న్యూ స్టాక్ కోసం మొత్తం క్లియరెన్స్ సేల్ ఆఫర్ ప్రైస్లో పెట్టాం కదా, షాప్ అంతా ఖాళీ చేసేటట్టు. అండ్ మొత్తం అండి అసలు ఎన్ని శారీస్ ఉన్నాయి అన్ని శారీస్ క్లియరెన్స్ సేల్ ఆఫర్ ప్రైసెస్లో పెట్టేసి మీకు మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి తయారు చేసే దగ్గరికి వెళ్ళినా కూడా రాని ప్రైజెస్ అయితే ఇస్తున్నాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు మేడం. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీస్ ఉంటాయండి. శారీ వచ్చేసి మీకు ఒక్కటైతే ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. టూ శారీస్ తీసుకుంటే మీకు థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అండి. వెయ్యికి రెండు చీరలు మేడం. ఈ వీడియోలో చీరలు చూపించేవన్నీ కూడా మీకు వెయ్యికి రెండు చీరలు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు కూడా ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి మేడం. మేడం ఇదిగోండి మరొక కలర్ కాంబినేషన్, రెండు చీరలు వెయ్యి రూపాయలండి. ఇవి చాలా చాలా బాగున్నాయి మేడం. అలాగే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంది శారీ అయితే. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది సిస్టర్స్. అండ్ చాలా బాగున్నాయండి ఇవి టస్సర్ జార్జెట్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మీకు లెవెన్ హండ్రెడ్ రేంజ్ అండ్ మీకు చాలా మంచి ప్రైజెస్లో అయితే ఇస్తున్నాను. చాలా సూపర్గా ఉన్నాయండి. కావాలి అన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. సూపర్ క్వాలిటీ ఉంటాయండి ప్రతిదీ కూడాను. బ్లాక్ కలర్ మేడం, మీకు కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ మీకు బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. టస్సర్ జార్జెట్ శారీస్ అండి ఇవి. ప్రీమియం క్వాలిటీస్ ఉంటాయి అన్నీ కూడాను. చాలా చాలా బాగున్నాయండి, చాలా సూపర్ ఉన్నాయన్నమాట. మీకు ఎలా నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి మేడం. టూ శారీస్ మీకు థౌజండ్ రూపీస్ అండి ఇవి. ఏవైనా తీసుకోండి సిస్టర్, మీకు మీ ఇష్టం. అందులో ఒకటి ఇందులో ఒకటి ఏవైనా సరే, ఏ డిజైన్లో అయినా సరే, మీరు ఏదైనా సరే అదొకటి ఇదొకటి అన్నీ తీసుకోండి, చాలా బాగుంటాయండి. మీకు నచ్చిన శారీ ఏ కలర్ అయినా ఏ డిజైన్ అయినా మార్చి అయినా తీసుకోండి. వీటిల్లో మీరు నేను ఈ వీడియోలో చూపించే శారీస్లు అన్నిటిలో ఏవైనా తీసుకోండి, మీకు రెండు చీరలు వెయ్యి రూపాయలకి వస్తాయి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం సూపర్ ఉంటాయి మేడం. ఇవి జార్జెట్ శారీస్ అండి, ఇలా పట్టుకుంటే మృదువుగా అయిపోతాయి అనమాట. చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇవి ఫ్యాన్సీ శారీస్ మేడం, అన్ని మిక్సింగ్ ఉంటాయండి వీటిల్లో, మీకు అన్ని మిక్సింగ్ వస్తాయి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటాయి మేడం శారీస్ మాత్రం. అసలు మీకు చాలా వర్త్ వస్తుంది. ఎట్లా అంటే మీకు ఈ ప్రైజెస్కి అసలు ఈ శారీస్ ఏంటి అని అనుకుంటారు, చాలా మిస్ అయ్యామనుకుంటారండి. పెట్టుకున్న వాళ్ళు అసలు పది చీరలకి తక్కువ పెట్టుకోవట్లేదు మేడం, అంత మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you so much అండి అందరికీ కూడాను. అండ్ ఇది మైసూర్ సిల్క్ శారీస్ మేడం, చాలా బాగుంది. ఒక్క పీస్ ఉంది, ఇది ఒక్కటే పీస్ ఉంది మేడం. ఇవన్నీ కూడా మీకు టూ శారీస్ అండి థౌజండ్ రూపీస్కి, వెయ్యి రూపాయలకి రెండు చీరలండి.
అండ్ ప్రీమియం ప్రీమియం క్వాలిటీస్ ఉంటాయి ఇవన్నీ కూడాను. మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోకి అయితే వచ్చేసేయండి మేడం. నేను వాట్సాప్ నెంబర్ కింద మీకు పిన్ చేస్తాను. అండ్ ప్రైస్ వచ్చేసేమో మీకు థౌజండ్కి రెండు చీరలండి. అండ్ మీకు మేడం ఇదిగోండి శారీస్ చాలా చాలా బాగుంటాయండి. ఇవి అయితే సూపర్ ఉంది కలర్ కాంబినేషను. ఇవి కూడా మీకు థౌజండ్కి టూ శారీస్ అండి. థౌజండ్కి టూ శారీస్ మేడం. కావాలి అన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇలా కట్ వర్క్ శారీ అండి. ఇది మొత్తం శారీ మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సూపర్ ఉంటుందండి శారీ అయితే. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు బాందిని డిజైన్లో. ఇలా మీకు బ్లౌజ్ అయితే ఉంటుందండి శారీకి, వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇలా శారీ అయితే ఉంటుంది మేడం. ఇవైతే మీకు డెఫినెట్గా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అండి. కానీ మీకు ఆఫర్లో అయితే నేను ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను. ఒక్కటైతే మీకు ఫైవ్ సిక్స్టీ పడుతుంది ఏదైనా. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు ఒక్కటైతే ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. అలాగే మీరు ఏవైనా టూ శారీస్ తీసుకున్నారు అంటే మీకు వెయ్యి రూపాయలకి రెండు చీరలు వచ్చేస్తాయి. కావాలి అన్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి సిస్టర్స్, అస్సలు లేట్ చేయొద్దు. ఇలాంటి శారీస్ మళ్ళీ మళ్ళీ దొరకవు అనమాట మనకి. చాలా చాలా బాగున్నాయండి. Thank you so much అండి.